హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో prustation ఎక్కువగా ఉండే రాశులు ఏమిటో తెలుసుకుందాం. వాటిలో మీరున్నారా? అయితే ఈ వీడియో చూడండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి స్వభావము వారి రాశి ఆధారంగా చెప్తుంటారు జ్యోతిష పండితులు. కొన్ని రాశుల వారికి తొందరగా కోపం వచ్చేస్తుంది. ఆ రాశులేంటో మనం చూద్దాం. కొందరు కొంపలు అంటుకుపోతున్నా కూడా చాలా కూల్గా కనిపిస్తారు. హడావుడి పడాల్సిన టైంలో కూడా రిలాక్స్గా కనిపిస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా ప్రశాంతంగా ఎదుర్కొంటారు. ఇంకొందరు మాత్రం కూల్గా ఉండాల్సిన టైంలోనూ తెగ హడావుడి పడిపోతూ ఉంటారు. అనవసరంగా అరుస్తూ ఉంటారు, కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే prustation అయిపోతుంటారు. అయితే ఎవరు ఎలా ఉంటారో వారి రాశి ఆధారంగా చెప్తుంటారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అయితే ఐదు రాసుల వారిలో, పన్నెండు రాసుల్లో ఐదు రాసుల వారిలో prustation అనేది ఎక్కువగా ఉంటుందంట ఆ ఐదు రాసుల వారికి. మొట్టమొదటిది మేషరాశి. మేషరాశిని పాలించే గ్రహం కుజుడు. ఈ రాశి వారికి కోపము, మొండి స్వభావము ఎక్కువ. చిన్న విషయాలకే తొందరగా కోపం వచ్చేస్తుంది. చిన్న అవమానాన్ని కూడా వీరు అస్సలు భరించలేరు. ఈ మేషరాశి వారు తొందరగా prustation అయిపోతుంటారు. అయితే ఆ కోపం మాత్రం వీళ్ళకి మేషరాశి వారికి కొద్దిసేపే ఉంటుంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశిని పాలించే గ్రహం శుక్రుడు. ఈ రాశి వారు సౌకర్యం, భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి వారు సాధారణంగా ప్రశాంతంగా, మర్యాదగా ఉంటారు. కానీ ఎవరైనా వీరిని మోసం చేయడానికి ప్రయత్నించారని తెలిస్తే మాత్రం విశ్వరూపం చూపిస్తారు. ఆ సమయంలో వీరి కోపాన్ని ఎవ్వరూ నియంత్రించలేరు. ఈ రాశి వారికి ఎవ్వరిపైనా అయినా సరే వెంటనే కోపం వచ్చేస్తుంది. మెల్లగా మెల్లగా కోపం చాలా ఎక్కువైపోతుంది వీళ్ళకి. ఆ కోపం అనేది చాలా కాలం అలాగే ఉండిపోతుంది ఈ వృషభ రాశి వారికి. మేషరాశికి మాత్రం కోపం వచ్చినా వెంటనే తగ్గిపోతుంది. కానీ వృషభ రాశి వారికి మాత్రం ఆ కోపం అనేది చాలా కాలం పాటు అలాగే ఉండిపోతుంది. ఇక మూడవది సింహరాశి.
సింహరాశిని పాలించే గ్రహం సూర్యుడు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, మంచి అభిరుచి ఉంటుంది. ఆత్మగౌరవానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. కానీ వీరి ఈగోని హర్ట్ చేస్తే మాత్రం అస్సలు తగ్గరు. ఆగ్రహంతో ఊగిపోతారు. తమలో ఉన్న అసంతృప్తిని కూడా చాలా రాజకీయంగా ప్రదర్శిస్తారు. ఎంత కోపం వచ్చినా కానీ వారిని తొందరగా క్షమించే గుణం ఈ సింహరాశి వారికి ఉంటుంది. పాత విషయాలను మర్చిపోయి ఉండేందుకు వీళ్ళు ప్రయత్నిస్తారు. అంటే వీళ్ళు కోపాన్ని ఎక్కువ రోజులు అలాగే అట్టి పెట్టుకోరన్నమాట. ఈ సింహరాశి వారు వెంటనే దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తారు. ఇక నాలుగవది వృశ్చిక రాశి, స్కార్పియో. వృశ్చిక రాశిని పాలించే గ్రహం ప్లూటో. అందుకే వీరిలో భావోద్వేగాలనేవి అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ ఎవరైనా రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. కోపంతోటి రగిలిపోతారు, ఊగిపోతారు. వృశ్చిక రాశి ఏ విషయాల్లోనూ అంత త్వరగా మర్చిపోలేరు. ఎవరైనా కానీ జీవితంలో ప్రశాంతత కోరుకుంటే వృశ్చిక రాశితో వారితో మాత్రం రాశితో మాత్రం పెట్టుకోకపోవడమే మంచిది. ఇక ఐదవది మకర రాశి. మకర రాశి వారిని శాసించే గ్రహం శని. ఇది క్రమశిక్షణ, బాధ్యతకు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ రాశి వారు విజయం సాధించేందుకు చాలా కష్టపడతారు. విజయం దక్కితే సరే, కానీ అపజయం ఎదురైందా ఇక వీళ్ళు భరించలేరు. అనుకోకుండా కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని ప్రదర్శించేందుకు కూడా అస్సలు ఆలోచించరు. ఈ ప్రెస్టేషన్లో ఎదుటి వారిపై విమర్శలు కురిపిస్తారు. అయితే మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలంటే చిన్న అపజయానికే నిరాశ చెందకుండా ఉండండి. ఇవండి ఈ ఐదు రాశులకు కూడా prustation అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం కూడా తొందరగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.